చింత చిగురు చికెన్ ఎలా చేయాలో ఈరోజు చెప్తాను. చింత చిగురు తీసుకోవాలి, ఇలాగ పుల్లలు ఇట్లాంటివన్నీ ఏరేసేసుకోవాలి. ఇట్లా నలుపుగా బాగా నలపాలి, నలిపి ఇలాగ నలపాలి, నలిపి వేయాలి. అల్లం, చిన్నులపాయలు, రెండు లవంగాలు, యాలుక్కాయి, చెక్క తీసుకున్నా, ఇవి మిక్సీ వేసుకోవాలి. తర్వాత కొబ్బరి, పచ్చి కొబ్బరి మిక్సీ వేసుకోవాలి, ఇలా చిన్నగా తరుక్కొని. నూగులు గోడేసుకోండి, మీ దగ్గర గసాలు ఉంటే గసాలు వేసుకోండి, మంచి టేస్ట్ వస్తాయి. చికెన్ కేజీ తీసుకున్నాను. ఇది ఉప్పు, కారం, పసుపు కలిపి పెట్టాను కడిగి. తర్వాత ఉల్లిపాయలు, నాలుగు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు. గ్రేవీ రావడానికి టమాటా మిక్సీ వేసి పెట్టుకున్నాను. ఉంటున్నాను. ఆయిల్ వేడెక్కింది, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేస్తున్నాను. కరివేపాకు కూడా వేస్తాను. కొంచెం సాల్ట్ కూడా వేయండి, తొందరగా ఉల్లిపాయలు బాగా ఎగుతాయి. బాగా ఎర్రగా ఎగిపోయాయండి, ఇట్లా వస్తున్నాయి. తర్వాత ఇప్పుడు మిక్సీ వేసుకున్నవన్నీ ఇలా వేయాలి. ఈ ఈ మసాలా కూడా బాగా ఎగాలి, బాగా ఎర్రగా ఎగాలి, అప్పుడు మంచి సువాసన వస్తుంది. బాగా కాసేపు సిమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి, అప్పుడు మంచి వాసన వస్తుంది, కూర కూడా బాగుంటుంది. మసాలా ఇదిగోండి ఎర్రగా వేగింది, బాగా మంచి వాసన వస్తుంది. ధనియాల పౌడర్ వేసుకోండి. తర్వాత నిమ్మరసం, ఒక నిమ్మకాయ పిండుకున్నా, నిమ్మరసం వేస్తున్నాను టేస్ట్ కోసం. చికెన్లో ముందుగా మీరు పసుపు, ఉప్పు, కారం, పెరుగు కూడా కలుపుకోండి, చాలా టేస్ట్గాను స్మూత్గా వస్తుంది. నేనేసేస్తున్నాను చికెన్. ఇవన్నీ కలబెట్టి కలిపి ఒక పది నిమిషాలు మీరు మూత పెట్టి ఉంచండి. సిమ్లో వండుకోండి, ఎప్పుడైనా బాగుంటుంది కూర, టేస్టీగా ఉంటుంది సిమ్లో వండితే. ఇలా సగం ఉడిపోయి ఉడికిపోయాక చింత చిగురు వేసేసుకోండి. ఇట్లా స్టైనర్ పెట్టి కడుక్కొని శుభ్రం కడుక్కోవాలి చింత చిగురు, లేకపోతే మట్టి ఉంటుంది.
ఇలాగ అన్నీ ఒక పది నిమిషాలు ఉన్నాక మళ్ళీ టమాటా గ్రేవీ వేసుకోండి. చింత చిగురు ఊరికనే ఉడికిపోయిద్దండి. తర్వాత టమాటా గ్రేవీ వేస్ చేసుకున్నది ఇలా వేసుకొని పది నిమిషాలు ఉప్పు కారం చూసుకోండి. ఉప్పు కారం తగ్గింది, నేను కళ్ళుప్పు వేస్తున్నాను టేస్ట్గా ఉంటుందని. తర్వాత కారం కూడా తగ్గింది, కారం కూడా వేస్తున్నాను ఒక ఒక స్పూను. ఓ పది నిమిషాలు మూత పెట్టుకొని దించేసుకోండి. నూనె పైకి వచ్చిందండి, ఇంకా అయిపోయినట్టే. నూనె ఎప్పుడైనా పైకి వచ్చి ఇట్లా వస్తే కూర అయిపోయినట్టే. ఇప్పుడు కొత్తిమీర జల్లుకోండి లాస్ట్లో. ఇట్లా కొత్తిమీర జల్లుకొని ఆపేసేసుకోండి స్టవ్. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.